Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
పొదిలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో పొదిలి పెద్ద బస్టాండ్ నందు పర్యావరణ పరిరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ర్యాలీతో పాటు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ మారుతీరావు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ పౌరుడు భాగస్వామిగా మారాలని పిలుపునిచ్చారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం, చెట్ల నాటడం వంటి చర్యల ద్వారా పర్యావరణాన్ని కాపాడవచ్చని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదిలి మున్సిపల్ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నేను పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని.
ప్రతి ప్రతి నెల జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతి నెల మూడవ శనివారం ఏ ఒక్కొక్క కాన్సెప్ట్ తోటి ప్రోగ్రాం జరపడం జరిగింది. ఈ నెల కాన్సెప్ట్ ఏమంటే పర్యావరణం వలన ఎటువంటి లాభాలు ఉన్నాయనే దానివలన మనం నీరు, గాలి, అడవులు కాపాడుకొని పర్యావరణాన్ని పరిరక్షించుకొని వాటి వలన వచ్చే పర్యావరణం వచ్చే ఉపయోగాలను మనం వినియోగించుకోవాలని అనే థీమ్ తోటి ఈరోజు ప్రోగ్రాం జరపడమైంది. కావున మనం అడవుల్ని, నీటిని, గాలిని సంరక్షించుకోవాలని కోరుచున్నాం.